తప్పు చేశాను. వరకు నేను తిట్టాను వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
గత 4 రోజులుగా విషమిస్తున్న అలేఖ్య ఆరోగ్యం ఇప్పుడు అభిమానుల ముందుకి వచ్చి నిజంగా నేను చేసింది తప్పే, ముమ్మాటికి తప్పే, నేను తిట్టిన ప్రతి ఒక్కరికి క్షమాపణ వేడుకుంటున్నా అంటూ అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి ఒక వీడియో అయితే రివీల్ అవుతూ వచ్చేసింది అలేఖ్య తరపున. అయితే తను ఎంతో నీరసమవుతూ మాట్లాడే ఓపిక లేక ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయిన కళ్ళతో అయితే వీడియోని రివీల్ చేయడంతో తన ఫ్యాన్స్ ఈసారి మాత్రం కరిగిపోయారనే చెప్పాలి. అయితే ఎంతమంది తప్పులు చేయని వారు ఉన్నారు, కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ మీద మాత్రమే విపరీతంగా ట్రోలింగ్స్ చేస్తూ ఇంకా అదే పనిగా వీళ్ళని ట్రోల్ చేయడంతో ఇక అలేఖ్య ముందుకు రావాల్సి వచ్చింది. ఎంతో గట్టిగా, ధైర్యంగా, ఎంతో గడుసుగా మాట్లాడే అలేఖ్య ఈరోజు ఎంతో నీరసమైపోయి మాట కూడా బయటికి రాలేని పరిస్థితిలో మాట్లాడుతూ కనిపించేసింది. ఇక అభిమానులకి సారీ చెప్తూ ఇక అలేఖ్య చిట్టి పికిల్స్ క్లోజ్ అయిన విషయంపై చెక్ పెడుతూ తను మళ్ళీ రీ ఆర్డర్స్ని అయితే స్టార్ట్ చేయబోతుంది మరికొన్ని రోజుల్లో. తన ఆరోగ్యం ఏమాత్రం బాగాలేకపోవడం, ఈ ట్రోలింగ్స్ని తట్టుకోలేకపోవడంతో తను అయితే ఒక వీడియోని రివీల్ చేస్తూ నేను నిజంగా తప్పు చేశాను, నా వల్ల బాధపడిన వాళ్ళకి క్షమాపణ చెప్తున్నా అంటూ అలేఖ్య ఒక వీడియోని రివీల్ చేసుకుంటూ వచ్చింది.